భక్తుల కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా వెలుగొందుతున్న బొలికొండ రంగనాథ స్వామి ఉత్సవాలు సోమవారం నుంచి ప్రారంభమయ్యాయి. అనంతపురం జిల్లా గుత్తి మండల పరిధిలోని తొండపాడు గ్రామంలో వెలిసిన బొలికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలు ఏటా మాఘశుద్ధ సప్తమి నుంచి పౌర్ణమి వరకు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఫిబ్రవరి 1వ తేదీ తెల్లవారుజామున కళ్యాణోత్సవం ఉంటుందని, అదే రోజు సాయంత్రం 3:30 స్వామివారి బ్రహ్మరథోత్సవం వైభవంగా నిర్వహిస్తామని ఆలయ ఈవో శోభారాణి తెలిపారు. స్వామివారి కళ్యాణాన్ని తిలకించేందుకు రాయలసీమ జిల్లాల నుంచినే కాకుండా కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తారన్నారు. ఉత్సవ విగ్రహాలను రథంపై ఉంచి జమ్మి చెట్టు వరకు ఊరేగిస్తారు. రథాన్ని లాగితే పాపం మూర్తి కలుగుతుందని, కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. ఈ ఉత్సవాలకు 1,00,000కు పైగా భక్తులు హాజరవుతారన్నారు. శతాబ్దాల చరిత్ర. గుత్తి మండలంలోనే తొండపాడు బొలికొండ రంగనాథ స్వామి ఆలయానికి శతాబ్దాల చరిత్ర ఉంది. రాయల కాలంలో ఆలయాన్ని నిర్మించారు. ఆనాటి కట్టడం నేటికి చెక్కు చెదరలేదు. 300 అడుగుల ఎత్తులోనే కొండ అగ్రభాగాన గుహంలో స్వామివారు స్వయం ఉద్భవ శిలగా అవతరించారు. గ్రామంలో 63వ జాతీయ రహదారి పక్కన కొండ ఎదురుగా స్వామివారి మూల విరాట్ను కొలువు తీర్చడంతో ఈ కొండను బొలికొండగా పిలుస్తారు.
మంచి రోజులో అది భూమి పూజ చేసి ఆ శిలాతోరణం చేసి ఆ ప్రాజెక్టు కూడా నెక్స్ట్ ఇయర్ తేరు లోపల కంప్లీట్ చేస్తామని ఆల్రెడీ 85% అది అయిపోయింది. ఇంకా 15% ఓన్లీ శిలాతోరణం, ముఖద్వారం శిలాతోరణం ఉంది. చిన్న చిన్న మరమ్మతులు అంటే ఒకసారి వానకాలం అయిన తర్వాత ఎలాంటి ఇబ్బందులు ఉంటాయో ఆ ఇబ్బందులు లేకుండా చేయాలని కొద్ది రోజులు వ్యవధి చేయడం జరిగింది. మన అంత ఆర్యవైశ్యులంతా వెళ్ళి ఎమ్మెల్యే గారికి తెలపడం జరిగింది. ఆయన ఒకరోజు శుభదినం తెలుపుతామన్నారు. అది కూడా మీ కార్యక్రమం మీ అందరి సమక్షంలో బొలికొండ రంగనాథ స్వామిది పైకి చేసిన మెట్లది కూడా ఓపెనింగ్ చేస్తామని తెలపడం జరిగింది. అనేక కార్యక్రమాలు మా మాణిక్య రంగనాథ స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో బొలికొండ రంగనాథ స్వామి, మాణిక్య స్వామి గుడి చుట్టూ షెడ్లు వేయడం జరిగింది. చుట్టూ ఇంత ఇదివరలో ఇది లాస్ట్ చాలా 3 ఏళ్ళుగా ఇది తెలుపుతున్నాము. అందుకనే ఇది ఇప్పుడు తెలపడం లేదు. ఇంకా ఫర్దర్లో దేవుడి కార్యక్రమాలకి అన్ని రకాలుగా ఉపయోగపడేటివన్నీ ముందుంటామని మరీ మరీ తెలుపుతున్నాము. భగవంతుని దయ వల్ల రథోత్సవము ప్రతిసారి లాగా మంచి రంగరంగ వైభవంగా జరగాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా 4 ఊర్లు చాలా ఆనందంగా కొన్ని ఊర్లు జరుపుకునే ఎద్దుల పందాల పోటీ కూడా మా వంతు సాయంగా మాణిక్య రంగనాథ స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో 50,000 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. విజేతలకి ఇవ్వడం జరుగుతుంది. ఇవి యథావరిగా చేస్తున్నాము. ఇంకా మంచి కార్యక్రమాలు చేసేకి ప్రయత్నం చేస్తామని తెలుపుతున్నాము. జై శ్రీ రంగనాథాయ నమః.
మరి ముఖ్యంగా భక్తులకందరికీ తెలిపేది, తేరు టైంలో ఎవరు ఇంది వరకు తొండపాడు జాతరలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా పోలీసు వారైతే ఏమి, రెవెన్యూ శాఖ అయితే ఏమి, తర్వాత ఎండోమెంట్ వాళ్ళు అయితే ఏమి కానీ ఎవ్వరు ఇబ్బంది లేకుండా వాళ్ళ జాగ్రత్త వాళ్ళు తీసుకొని యథావరి ప్రతిసారి ఎట్లా జరుగుతుందో అట్లా మంచిగా సుఖ సంతోషాలతో తేరు జరగాలని కోరుకుంటున్నాము. ప్రజలందరికీ విన్నపం ఏమనగా, దయచేసి క్యూ లైన్లో పాటించి ఎవరికి ఇబ్బంది లేకుండా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా అందరూ సహకరిస్తారని పదే పదే కోరుతున్నాము. ఇందుకు ముఖ్య అతిథులుగా టీజీ భరత్ గారు ఈరోజు ఒకరోజు ముందుగానే, రేపు ఏదో ప్రోగ్రామ్స్ నుండి ఒకరోజు అడ్వాన్స్గా వచ్చి వెళ్తున్నారు. ఈరోజు అమ్మవారు విగ్రహ ఆవిష్కరణ తాడిపత్రిలో ఉంది. మళ్ళా 2 రోజులు వ్యవధి ఉండదు కాబట్టి ఆయనకు చాలా ప్రోగ్రామ్స్ అని ఈరోజు అదే పనిగా రంగనాథ స్వామి గుడికి కూడా వస్తాము, వచ్చి కలిసి వెళ్తామని పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వారు కూడా వస్తున్నందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. రేపు గుత్తి ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే జయరాం గారు, మరి గుత్తి ఇన్ఛార్జ్ ఈశ్వర్ గారు, వీళ్ళు కూడా రథోత్సవానికి వస్తున్నారు. వారికి స్వాగతం పలుకుతున్నాము. జై రంగనాథాయ నమః.